Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. సాయి వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు నిపుణులు, వాస్తు విద్వాన్, వాస్తు సామ్రాట్, వాస్తు మహర్షి, వాస్తు విజయ పుస్తక గ్రంథకర్త డాక్టర్ ధనావత్ ఉషా నాయక్ గారు. ఇక చాలా మందికి ఇల్లు కట్టుకునే ఆలోచన ఉన్నప్పటికీ మరి ఆర్థిక స్తోమత లేకపోవడమో, నిజంగా వాళ్ళ జాతకంలో ఇల్లు కట్టుకోవడం ఇది లేకపోవడమో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఒకవేళ కట్టుకున్నా కానీ వాస్తు సమస్యలు వాళ్ళని పీడిస్తూ ఉంటాయి. కానీ కంటికి కనపడని వాస్తు సమస్యలు వాళ్ళని పీడిస్తున్నాయనే ఆలోచన వాళ్ళకి రాకుండా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి వాస్తుకు సంబంధించిన సందేహాలు, సమస్యలు ఏమున్నా స్క్రీన్ మీద కనిపించిన నంబర్స్ నోట్ చేసుకోండి. గురుగారు మీ అందరితో మాట్లాడడానికి ప్రతి గురువారం కూడా పదింటికల్లా మీ అందరితో మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే పూర్తి వాస్తు సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందజేస్తారు. ఇక చాలా మంది ఇల్లు కట్టుకున్నాక వాస్తు సమస్యలు వస్తే చాలా మంది భయపడి చెప్పకుండా ఉంటుంటారు. అంటే ఇల్లు ఎక్కడ కూల్చివేస్తారో, ఇంట్లో ఏం మార్పులు చేస్తారో, మళ్ళీ టైం ఎక్కువ తీసుకుంటారో ఇత్యాది అంశాలతో టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ ఎటువంటి కూల్చివేతలు లేకుండా అష్టదిగ్బంధనం అనే బృహత్తర కార్యక్రమం ద్వారా మన గురుగారు మరి మీ అందరికీ కూడా వాస్తు సమస్యలు తీరుస్తారు, చక్కటి పరిష్కార మార్గాలు అందజేస్తారు. ఇక గురుగారు స్టూడియోలో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సాయిరాం గురుగారు.
సాయిరామ్.
గురుగారు, చాలా మందికి ముఖ్యంగా కావాల్సింది ఫస్ట్ ఆరోగ్యం, తర్వాత ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్, అంటే ఆర్థికంగా బాగుండాలి. అయితే కొంతమంది ఎక్కువ సార్లు ధన నష్టం పడుతూ ఉంటారు. ధన నష్టం కొంతమందికి అసలు కోలుకోలేని దెబ్బతీస్తూ ఉంటుంది. అంటే ఇంటి దోషాలు, ఇంటికి వాస్తు బాగు లేకుండా ఉండడం కారణాలంటారు. అసలు ఎటువంటి సమస్యలు వాడిని వెంటాడుతూ ఉంటాయి?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, ఆర్థికపరమైన ఇబ్బందులు మనకు వస్తున్నాయి అంటే సాధారణమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనం అంత పెద్దగా లెక్కలో తీసుకోవాల్సిన అవసరం లేదు. అలా కాకుండా అంటే మన స్తోమతకి మించిపోయే విధంగా, అంటే కష్టాన్ని కలిగించే విధంగా ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటే ఖచ్చితంగా వాస్తు దోషముల మూలంగా కూడా రావచ్చు. ఇప్పుడు ఉదాహరణకమ్మా, ఒక ఇల్లు కట్టుకుంటాము, అందులో పదేళ్ళు బాగుంటాము.
కానీ తర్వాత మనకు ఫైనాన్షియల్ ఛాలెంజెస్ చాలా భయంకరంగా వస్తుంటాయి. అంటే ప్రతి మనిషికి ఖర్చులని పెరగడము సహజమే. కానీ ఖర్చులు ఎంత అదుపులోకి రాకుండా బాగా అప్పులు అంటే ఫైనాన్షియల్గా లోన్ తీసుకునే పరిస్థితులు మనకు వస్తున్నాయి అంటే మనం ఒక్కసారి వాస్తుని కూడా పరిగణనలో తీసుకోవాలి. టెన్ ఇయర్స్ కూడా బాగా కలిసి వచ్చి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఈరోజు మనకు ఇబ్బందులు వస్తున్నాయి అంటే మన పరిసరాల ప్రభావం. ఎందుకంటే మనం ఇల్లు కట్టుకునే గృహానికి పరిసరాల ప్రభావము, చుట్టుపక్కల అలవాట్ల ప్రభావము, వాతావరణ ప్రభావము, ఇవి అన్నీ కూడా మంచి చెడు ప్రభావం అనేది పడుతూ ఉంటుందమ్మా. ఇక్కడ చూద్దాం పరిసరాల ప్రభావం అంటే ఏంటిది. మనకు తూర్పు ఉత్తరాలలో మన ఇంటికంటే ఎత్తులో నిర్మాణం గావించుకున్నప్పుడు అలాంటి గృహాల మీద కుబేరుడి యొక్క అనుగ్రహం ఉండదు. కుబేరుడు అనుగ్రహం లేకపోవడం వలన అధిక అప్పులు చేయడము, ధనాన్ని కంట్రోల్ చేయలేకపోవడము, అప్పులు ఏదైనా వ్యాపారం చేస్తే అప్పులు బాగా లభిస్తూ తొందరగా అప్పుల పాలు అవ్వడము, అప్పులు తీర్చలేకోకుండా ఎన్నో సమస్యలకి గురి అవుతూ అక్కడి నుంచి ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయమ్మా. అందుకని ఏ గృహానికైతే గృహకర్తరి దోషం ఉంటుందో అలాంటి గృహం ఉన్న వాళ్ళకి ఎక్కువ ధన నష్టం అనేది వస్తుంది. ఇప్పుడు ఉత్తరంలో మనకంటే ఒక్క హాఫ్ ఇంచు నూలు మందమైన డౌన్ ఉండాలనేది శాస్త్ర నియమం. కానీ ఈ రోజులో ఒక ఇంటికంటే ఇంకొక ఇల్లు ఎత్తుకోవడం, ఎత్తుగా కట్టుకోవడం సహజమే. దాన్ని గృహకర్తరి దోషం అంటామమ్మా. ఈ గృహకర్తరి దోషం ఉన్న ఇండ్లలో ధనము నిలవకపోవడము, అప్పుల పాలవ్వడము, తూర్పు ఉత్తరాలు మనకంటే ఎత్తుగా మన గ్రౌండ్ ఫ్లోర్ కంటే వాళ్ళు ఇంకా హైట్లో, అంటే క్షేత్రం లెవెల్ హైట్లో మన సింహద్వారం కంటే వాళ్ళు హైట్లో కట్టుకున్నప్పుడు ఆర్థిక స్థిరత్వం లేకపోవడం, ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్లో మనకు ఆస్తులన్నీ అమ్మేసుకొని నివసించడం, లేదంటే చేసిన వ్యాపారాలని నష్టాలు రావడం, ఇలాంటి భయంకరమైన ఇబ్బందుల్ని గృహకర్తరి దోషం కలిగిస్తూ ఉంటుందమ్మా. వాస్తవానికి గృహకర్తరి దోషము ఆర్థిక ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఒక్కసారి ఆలోచన చేసి మనం ఏ తప్పులు చేయము, ఎంతో పద్ధతి ప్రకారం ఉంటాము, ఎటువంటి చెడు అలవాటు లేదు, అయినా వ్యాపారంలో నష్టం రావడము, లేకుంటే ధనము ఎవరికైనా ఇస్తే ధనము మళ్ళీ రిటర్న్ రాకపోవడము, మనం తీసుకొచ్చిన ధనానికి వడ్డీ రేటు బాగా డబల్ డబల్గా పెరగడము, ఇవన్నీ కూడా ఒక పెద్ద సమస్యగా మారి మన ఆస్తులు అమ్మి కట్టేసి మనం ఏమీ లేకుండా ఉంటామమ్మ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్లో. అందుకని మీరు అడిగినట్టు ధన నష్టము రావడానికి గృహకర్త దోషం ఒక ప్రధాన కారణము. అందుకని ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి కంటే తూర్పు ఉత్తరాల ఇల్లు మన నేల కంటే, మన గ్రౌండ్ ఫ్లోర్ నేల కంటే వాళ్ళది ఎంత హైట్లో ఉంది ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్క అంగుళము అంటే లెక్కలో రాదండి. అలా కాకుండా ఒక ఆరు అంగుళాలు ఒక ఫీటు హైట్ వచ్చిందంటే తప్పనిసరిగా ఆ దోషాన్ని మనం అనుభవించక తప్పదు. ఎప్పుడైతే మనకు తూర్పు ఉత్తరాల్లో హైట్ కట్టుకున్నారో అప్పటి నుంచి మనకు ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే మనం కూడా విధిగా మళ్ళీ బేస్మెంట్ ఎత్తుని పెంచాల్సి వస్తుంది. కానీ అది సాధ్య సాధారణంగా అందరికీ అనుకూలం కాదనమాట. అలా ఇబ్బందులు పడుతుంటే మీరు ఎవ్వరు కూడా వాళ్ళ ఎత్తులో కట్టుకున్నంత ఇల్లు మనం కట్టుకోలేకపోవచ్చు. కానీ మీరు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదమ్మా, నేనున్నాను. అష్టదిగ్బంధనతో గృహకర్తరి దోషాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఆ దోషం కంట్రోల్ అవుతుందో అప్పటి నుంచి ఆ ఇంట్లో మంచి నిద్ర ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికపరమైన గుడ్ వైబ్రేషన్స్ అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. మనం మళ్ళీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మళ్ళీ ఆర్థికంగా పుంజుకోవచ్చు. అందుకని గృహకర్తరి దోషం వలన ధన నష్టం అనేది ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కూడా తూర్పు ఉత్తరాలు మనకంటే ఎత్తుగా కట్టుకుంటే, మనకు ఒక ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది, నలభై ఫీట్ల అడుగుల తూర్పులో రోడ్డు ఉంది, లేకుంటే ఉత్తరంలో ముప్పై అడుగుల రోడ్డు ఉంది, అవతల ఆయన మనకంటే హైట్ కట్టుకున్నారు, మనకంటే ఎత్తు కట్టుకున్నాడు, మధ్యలో రోడ్డు ఉంది, మనకు సంబంధం లేదంటుంటాం. కానీ ఈస్ట్ నార్త్ ఫేస్లో రెండు వందల అడుగుల వరకు కూడా ఈ దోష ప్రభావంను ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి దోషంతో మీకు ఆర్థిక సమస్యలు వస్తున్నాయా అంటే అక్కడ కూడా అండి పరిసరాలని అనుకూలంగా ఇలాంటి గృహాల మీద ఎలా ఉంటుందంటే చుట్టుపక్కల అలవాట్ల ప్రభావం. ఎప్పుడైతే ఇల్లుకి బలం తగ్గిపోతుందో గృహకర్తరి దోషం వలన వాళ్ళ గృహాల మీద నరఘోష ఎక్కువగా ఉంటుంది, నరపీడ ఎక్కువగా ఉంటుంది, శత్రువు పీడలు ఎక్కువగా ఉంటుంది, బలం అనేది తగ్గిపోతుందండి. కొన్ని గృహాలకైతే రోడ్డు మనకంటే రోడ్డు ఎత్తు అయిపోతుంది. ఇప్పుడు ఉత్తరం రోడ్డు ఉంది, ఒక రోడ్డు హైట్ అయిపోతుంది, మన ఇంట్లో డౌన్ అయిపోతుంది. అయితే ఒక్క అంగుళం అన్నప్పుడు లెక్కలో రాదు. రోడ్డు ఎప్పుడైతే ఇంటికంటే అధిక ఎత్తులో వచ్చేసిందో మన ఇల్లు డౌన్ అయిపోతుందో. అలాగే తూర్పులో ఒక కట్టడం మనకంటే ఎత్తుగా కట్టుకుంటాడు అంటే పరిసరాల ప్రభావం అంటే తూర్పులో ఒక ఇల్లు కొత్తగా మనకంటే హైట్ కట్టుకున్నాడు, రోడ్డు హైట్ ఉన్నప్పుడు ఒక విధమైన సమస్య వచ్చేస్తుంది. ఇలాంటి గృహాలు ఏంటంటే భూత ప్రేత పిశాచ వినాయక ఇట్లాంటి రాక్షస బాధలు, అంటే చెడు బాధలకు వాళ్ళు గురి అయి మూఢనమ్మకాల మీదుగా వాళ్ళు ఇబ్బందులు పడి అక్కడి నుండి ఏం చేస్తుంటారంటే తన జీవితమే ఒక అంటే ఒక వ్యర్థం అనుకుంటారండి వాస్తవానికి. ఎందుకంటే జీవితం మీద విరక్తి పుట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక మనం సంపాదించలేము, మనం డెవలప్ కాలేము. యొక్క వాస్తవం చెప్పాలంటే ఎంతో హెల్త్ ఛాలెంజెస్ వచ్చేస్తుంటాయండి, ఏమీ తెలియదనమాట. కాకుంటే రోడ్డు కంటే ఎత్తుగా నిర్మించాలంటే కుదరని సమస్య, అందరికీ వీలు కాదు కదా. అలాంటి బిల్డింగ్లు ఏంటంటే తీసేసి మళ్ళీ కొత్త బిల్డింగ్ కట్టుకోవచ్చు, కానీ కొన్ని లక్షల రూపాయలు ఖర్చుతో కూడుకొని ఉన్నది, అందరికీ ఆ స్తోమత ఉండకపోవచ్చు. నేను ఒకటే అంటాను, ఇలాంటి భయంకరమైన సమస్యలు పీడిస్తున్నా మీరు ఇబ్బంది పడకండి. అష్టదిగ్బంధనతో వంద సంవత్సరాలు వాస్తు దోషాన్ని కట్టడి చేసుకోవచ్చు అనమాట.
అంటే చాలామంది బా భయపడుతూ ఉంటారు, వాస్తుకర్తరి దోషాలు ఇప్పుడు మళ్ళీ ఇంటిని ఏమైనా చేస్తారు అని. సో ఇటువంటి దోషాలతో బాధపడే వరకు మీరు ఎటువంటి ఇది చేస్తారండి?
అమ్మా నేను ఒకటే చెప్తున్నాను, ఎటువంటి కూల్చివేతలు లేకుండా అష్టదిగ్బంధనతో దోషాల్ని కట్టడి చేసేస్తుంటాను.
ఓకే, రైట్ రైట్ గురుగారు.
సాయిరామ్ సాయిరామ్.
ఇక అంటే ఆ వాస్తు ప్రకారం ఇల్లు చాలామంది కట్టుకుంటారు. ఇప్పుడు చాలా మార్పులు వచ్చాయి, చాలామంది దాంట్లో మెచ్యూరిటీ వచ్చింది. కానీ ఎంత కట్టుకున్నా ఎక్కడో మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఏవో చిన్న సమస్యలు అయితే అంత పర్ఫెక్ట్ వాస్తు అయితే రాదు అని అంటూ ఉంటారు. అయితే మానసిక ప్రశాంతత కోల్పోతూ ఉంటారు. సో ఎంత సంపాదించుకున్నప్పటికీ కూడా మానసిక ప్రశాంతత అనేది ఇంపార్టెంట్ మనిషికి. సో ఇలాంటి వాళ్ళకి ఇటువంటి దోషాలు బాధపడుతూ ఉంటాయి.
అమ్మ వాస్తవానికి ఏంటంటే మానిక మానసిక ప్రశాంతత అనేది అది అంటే మనకు ఒక ఇరవై నాలుగు గంటల టైం అనుకుంటే అది ఒక పది నిమిషాలు మాత్రమే ఉంటుంది <laughs> వాస్తవానికి అమ్మ.
అవును
కానీ జీవితాంత మానసిక ప్రశాంతత లేకుండా ఇల్లుని వదిలేసి వెళ్ళిపోవడం, ఇల్లుని
అవును
సాధారణమైన వెళ్ళడం వేరమ్మా, మానసిక ప్రశాంతత ఇంట్లో లేక ఇల్లుని వదిలేసి పిల్లలు వెళ్ళిపోతూ ఉంటారు అమ్మ, పెద్దలు వెళ్ళిపోతుంటారు. వా వాస్తవానికి ఏంటంటే సమస్యకి ప్రధాన కారణం ఏంటంటే వాస్తు కూడా ఒక కారణము, జాతక దోషంలో కూడా ఒక కారణమమ్మ. ఈ రెండింటిని పరిశీలించాల్సి ఉంటుందన్నమాట. వాస్తు దోష మూలంగా కూడా ఆ గృహంలో ఎక్కువ నివసించకపోవడము, ఇంట్లో ఉండక ఒక నిమిషం ఒక నిమిషం కూడా ఉండలేకపోతూ ఉంటారు. అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎటో వెళ్ళిపోయి వాస్తవానికి ఇంటికి చాలా దూరంగా వెళ్ళిపోతుంటారమ్మా, మానసిక ప్రశాంతత లేక. నేను ఒకటే అంటాను, గృహములో నిజంగా అంతు చిక్కని వాస్తు దోషములు పీడిస్తూ ఉన్నప్పుడు అంటే ఆ కుటుంబం మీద ఏదైనా ఆ గృహం మీద కొన్ని విష ప్రయోగాలు జరిగినప్పుడు లేదంటే ఆ గృహము కట్టుకునేటప్పుడు తెలిసి తెలియని సర్పదోషములు ఆ ఇంట్లో, అంటే మట్టి రూపంలో ఫిల్లింగ్ చేసేటప్పుడు ఏదో ఒక సర్పం వచ్చేస్తాయి, దాన్ని పూర్తి చేస్తాం, చనిపోతుంది. అలాంటి గృహములో ఏంటంటే ఇలాంటి మానసిక ప్రశాంతత ఉండదమ్మా. అలాగే మనం నిర్మాణం చేసుకునేటప్పుడు ఏదైనా ఆ నిర్మాణం అంటే కలుషితమైన మట్టిని వాడినప్పుడు, కలుషితమైన మట్టి, అలాంటి కలుషితమైన మట్టి, జీవము లేని మట్టి వాడినప్పుడు, బలము లేని పాత ఇంటి మట్టిని కూల్చేసి లోపల ఫిల్లింగ్ చేసిన ఇండ్లలో మానసిక ప్రశాంత అనుకూలత ఉండదమ్మా. గృహం కూడా ఒక అమ్మ లాంటిది, గృహం కూడా ఒక దేవత అమ్మ. అందుకని అలాంటి దేవత ఒడిలో మనం ఉండాలంటే ఆ గృహానికి అన్ని హంగులతో వాస్తుకు అనుకూలంగా గృహ నిర్మాణం జరగాలి. గృహ నిర్మాణం అంటే శంకుస్థాపన తతంగము నుంచి శాస్త్రీయ పద్ధతిలో గృహ ప్రవేశం వరకు శాస్త్రీయ పద్ధతిలో నిర్మాణం. నిర్మాణంలో అతి ముఖ్యమైన ఏంటిది, ఒక మట్టి విషయం చూద్దాం. ఫిల్లింగ్, ఒక శ్మశానం నుంచి ఒక మట్టి వచ్చింది అనుకోండి, లేదంటే ఎక్కడైనా జంతు కబేళాలకు సంబంధించిన మట్టి వచ్చేసింది అనుకోండి, అలాంటి గృహంలో మానసిక ప్రశాంతత లేక కుటుంబంలో ఒకరినొకరు పడకపోవడము, తండ్రికి కొడుకు పడదు, కూతురికి తల్లికి పడకపోవడము, వాస్తవానికి ఇలాంటి సమస్యలు అనేది వస్తాయన్నమా. అలాంటి గృహంలో మానసిక ప్రశాంతత ఉండదు, సరైన నిద్ర అనేది ఉండదమ్మా. వాస్తవానికి ఈ దోషము లేని గృహములో ఎలా ఉంటుందంటే అలా వెళ్ళిన వెంటనే రెండు క్షణాల్లో ఏ నిద్ర కావాలంటే ఆ నిద్రాన్ని ఇచ్చేది గృహం అన్నమాట. అలా మంచి నిద్ర రావట్లేదంటే అక్కడ పరిసరాల ప్రభావము, వాతావరణ ప్రభావము, ఆ అలవాట్ల ప్రభావము, ఇవన్నీ కూడా కొన్ని వాస్తు దోషాలతో పాటు నరఘోష, నరపీడ, శత్రుపీడలు ఆ గృహం మీద అధికంగా ఉన్నప్పుడు మానసిక ప్రశాంతత ఉండదు. ఇలా మానసిక ప్రశాంతత లేని వాళ్లకు మేమేం చేస్తామంటే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకి అమ్మ, దూర ప్రాంతం వాళ్ళకు కూడా నరఘోష, నరపీడ, శత్రువు పీడలు వలన ఎవరికైతే మానసిక ప్రశాంతత లేదో వాళ్ళకి అష్టదిగ్బంధన అనేది నేను చేసి పంపిస్తూ ఉంటానమ్మా. అక్కడ వాళ్ళు అది కట్టేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంట్లోకి మృత్యు పీడలు తగ్గి తగ్గుముకోవడం, శత్రువు పీడల దోష సాంద్రత తగ్గడము, నరఘోష దోష సాంద్రత తగ్గడం, దాని మూలంగా కుటుంబంలో అలజడి తగ్గిపోవడము, రోజు రోజుకి ప్రశాంతతని అందుకొని వాళ్ళు సుఖము, శాంతిని, భోగభాగ్యాన్ని అనుభవిస్తూ ఉంటారు. గురువుగారు మీరు పంపించిన తర్వాత చాలా బాగుంది అంటుంటారు మాకండి. అందుకనమ్మా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా నేను పంపిస్తూ ఉంటానమ్మా. ఎందుకు అంటే రాబోయే అమావాస్య వాస్తవానికి, ఎందుకంటే కార్తీక మాసం ఎండ్ అవుతుంది అంతే కదమ్మా. ఈ రాబోయే అమావాస్య ఒక పవర్ఫుల్ శక్తివంతమైన అమావాస్య అమ్మ.
ఎందుకంటే అమావాస్య రోజు సముద్రాన్ని చూడండి ఎంత మౌనంగా ఉంటుందో. ఆ సముద్రములో ఉన్న జీవరాశులన్నీ కూడా సాక్షాత్తు లక్ష్మీదేవి కోసం ఎదురు చూస్తూ ఉంటాయమ్మా. ఎందుకంటే సముద్ర పుత్రిక లక్ష్మీదేవి అనమాట. అమ్మవారి కోసం ఘోషతో చూస్తూ ఉంటాయి, మౌనంతో మౌనంతో చూస్తూ ఉంటుందమ్మా. వాస్తవానికి అమావాస్య పౌర్ణమి ఒక ఆటుపోటులు అంటాం చూడడం. అదే పౌర్ణమికి చంద్రుడికి పోటు గురి అయి అలలు వెగిసి పడుతూ ఉంటాయి చంద్రుడిని తాకాలని.
అవును.
అదే ఆకర్షణ శక్తి లేక సకల జీవరాశులు అంతా అమ్మవారి కోసం, ఎందుకంటే అమావాస్య అమ్మవారికి చాలా పవర్ఫుల్ అనమాట. అందులో సముద్రంలో ఎన్ని రకాల జీవులు ఉంటాయో చూడండి అమ్మ, అన్ని రకాల జీవులు కూడా అమ్మవారి కోసం తపస్సుతో ఉంటాయన్నమాట.
అవును.
ఎందుకంటే అంత పవర్ఫుల్ డేస్ అమావాస్య, అంత మంచి రోజు అనమాట. అలాంటి రోజు ఏం చేస్తామంటే దేశవ్యాప్తంగా ప్రపంచంతో నరఘోష, నరపీడ, శత్రువు పీడలు, కుటుంబ పీడలు, పాపం అంటే అమ్మాయిని మ్యారేజ్ చేసిన తర్వాత అత్తగారింట్లో హింసించడము, అన్యాయంగా అమ్మాయిల్ని హింసించడము, అక్కడ అమ్మాయి ఏడుస్తూ ఉంటే వీళ్ళు నిద్ర లేక మానసిక ప్రశాంతత లేక బాధపడుతూ ఉంటారమ్మా.
అవును. అవును.
అందుకని మన గృహము బాగుంటే మన అమ్మాయి ఎక్కడ ఉన్నా కూడా శాంతిగా ఉంటుంది, ప్రశాంతతగా ఉంటారమ్మ. అందుకని మీరు ఎక్కడ కూడా ఏదో వాస్తు దోషాలన్నీ వాస్తు అంటే పలగొట్టడము కూలగొట్టడం కాదండి, పరిష్కార మార్గము. ఎంత పెద్ద ఎట్లా అంటే అండి, ఒక ప్రపంచ యుద్ధాన్ని కూడా నలుగురు కూర్చొని చర్చల ద్వారా యుద్ధాన్ని క్యాన్సిలేషన్ చేయవచ్చమ్మా. ఎందుకు చూడండి, ఒక యుద్ధాన్ని దేశంలో మహామేధావులు కూర్చొని ఒక పరిష్కారం చేస్తారు చూడండి. ఎందుకంటే మనం ఇది చాలా చిన్న పరిష్కారము, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
కుటుంబ సభ్యులు నేమ్ తీసుకుంటాం మేము, వాస్తవానికి ఎంతమంది నివాసం ఉంటున్నారు ఏంటిది ఆ డీటెయిల్ తీసుకొని వాళ్ళకున్న సమస్య ఏంటిదో కనుక్కొని ఇక్కడి నుండే నేను అష్టదిగ్బంధన చేసి వరల్డ్ వైడ్ సర్వీసెస్ చేస్తుంటానమ్మా.
చేస్తాను.
అన్ని దేశాలు కూడా సర్వే నరఘోష, నరపీడ, శత్రుపీడలతో మీరు ఎవరు మీరు మానసిక ప్రశాంతను పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. అలా కాకుండా ఒక కుటుంబం మీద ఏదైనా భయంకరమైన విషప్రయోగాలు జరిగినప్పుడు, మనం ఏదైనా తీర్థయాత్రలు జరిగినప్పుడు, మనం లేనప్పుడు ఏదైనా చెడు ప్రయోగం జరిగినట్టు ఏదైనా ఆనవాళ్ళు ఉన్నా కూడా మీరు భయపడొద్దండి అలాంటి విషయాలకు కూడా. ఎందుకంటే గృహము ఒక శిశువు లాంటిది, ఎప్పుడూ కూడా చెడుని ఒప్పుకోదు. చెడుని పిల్లలు కూడా చెడుని చూస్తే భరించలేరు కదండి. శిశువు కంటే గొప్పగా మనం చూసుకోవాలి, అమ్మ కంటే గొప్పగా, దేవత కంటే గృహాన్ని గొప్పగా చూసుకోవాలి. ఎప్పుడు గృహము అలంకరణతో అందంగా ఉండాలి, జీవంతో ఉండాలి, జీవ కళతో ఉండాలన్నమాట. కానీ కళ తప్పుతుంది అంటే తప్పనిసరిగా మనకు రాబోయే ఏదో సమస్యలు వస్తున్నాయని ప్రతి సమస్యకు కూడా మనకు హింట్ ఇస్తుంది. మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచి ఫలితాలు అనుభవించవచ్చు. కానీ ఇలాంటి మానసిక ప్రశాంతత లేదని మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఇది చాలామంది ఇలా మానసిక ప్రశాంతత లేదు అని చెప్పి కూడా చాలామందికి కలత నిద్ర ఉంటూ ఉంటుంది. అలాగే అనవసరమైన కలలు వస్తుంటాయి. ఆ కలలు కూడా చెడు కలలు ఎక్కువగా వస్తున్నాయి, నిద్రపోవట్లేదని బాధపడుతూ ఉంటారు.
అవును, అంటేనమ్మా చెడు కళలకి ఎందుకంటే ఎప్పుడైనా గుర్తు ఏదైనా బెడ్రూమ్లోనే మనం నిద్రపోతాం.
అటువంటి వాటికి
అది మాస్టర్ బెడ్రూమ్ కావచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ కావచ్చు, గెస్ట్ బెడ్రూమ్ కావచ్చు, అంతే కదండి.
అవును అవును అవును
ఇప్పుడు ఫోర్ బిహెచ్కే త్రీ బిహెచ్కే ఉంటుంది.
అవును
వాస్తవానికి చెడు కళలు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే అసమానమైన కొలతలు, వాస్తుకు కొలతలు అనుకూలంగా లేకపోవడం, గదుల సమతుల్యాన్ని కోల్పోవడము, అక్కడ కూడా వాతావరణం కూడా ఇబ్బంది కలిగించడం, వాస్తు అనుకూలంగా లేనప్పుడు.
ఓ
ఉదాహరణకు ఎలా ఉంటుందంటేనమ్మా, నైరుతిలో ఒక విండో ఉంటుంది, అలాంటి గృహంలో చెడు కళలు బాగా వచ్చేస్తుంటాయి. ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నాను, దక్షిణం పడమర మనం ఎంతసేపు ఏం చేస్తామమ్మా, విండోస్ పెట్టుకుంటాం. కానీ విండోస్ అనేది మధ్య స్థానంలో పెట్టడం వలన పీడకలలు వస్తాయి. పీడ అంటే ఏదో జరగబోతుంది అని కొన్ని జరుగుతూ ఉంటాయి కూడా. ఎందుకంటే అంత భయంకరమైన పీడకలలు వస్తూ ఉంటాయి, దానివల్ల కూడా హెల్త్ ఛాలెంజెస్ బాగా వస్తూ ఉంటుందండి. అందుకని ఎప్పుడైనా కూడా మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉండాలి, విశాలంగా ఉండాలి, గాలి వెలుతురు ఎలా ఉండాలి, ఉచ్చ స్థానం నుంచి గాలి వెలుతురు రావాలి, మధ్యమ స్థానంలో విండో ఉందా పీడకలలు చెడు కలలు వస్తాయి. అలా కాకుండా నైరుతిలో విండో ఉంటే మాత్రం భయంకరమైన పీడకలలు చెడు కలలు వస్తూ ఉంటాయి. నిద్రలేని సమస్యలు, ఆందోళన గురి అవ్వడము, నిద్రలో ఎగిసి పడడము, ఇలాంటి.
అవును.
ఎందుకంటే అలా ఉన్నప్పుడు చెడు స్థానం నుంచి చెడు శక్తులు వచ్చి కొన్ని ఆహ్వానిస్తూ ఉంటాయండి. అలాంటి భయంకరమైన పీడలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే అలా ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత పెద్దగా మారిపోతుంది. అలా ఉన్నప్పుడు మీరు ఇబ్బంది పడవద్దు, నేనున్నాను. ఎందుకంటే వాటిని అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేస్తుంది. చెడు శక్తిని ఇంట్లో లేకుండా కంట్రోల్ చేయడమే అష్టదిగ్బంధన కార్యక్రమం అన్నమాట. అందుకని మీరు ఎవరు కూడా ఎలాంటి కూల్చివేతలు లేకుండా అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేస్తూ ఉంటాను.
అంటే మీరు ఒక హెల్త్ అష్టదిగ్బంధనం చేసిన తర్వాత చాలామందికి కొన్ని డౌట్స్ ఉంటూ ఉంటాయి. అంటే అందరము ఫ్యామిలీ మెంబర్స్ అది చేస్తున్నప్పుడు కూర్చోవాలా, ఒకవేళ చేసిన తర్వాత ఎన్ని రోజులకు ఆ ఎఫెక్ట్ చూపిస్తుంది అని చెప్పి.
అంటే మా చేసిన సెకండ్స్ నుంచే ఏదైనా గుడ్ ఎఫెక్ట్స్ అనేది చూపిస్తుంది. కుటుంబ సభ్యులు అందరూ ఉండొచ్చు, లేక కుటుంబ సభ్యులు ఒక్కరు కూడా ఉండొచ్చు. వాస్తవాన్ని అష్టదిగ్బంధన దేనికోసం చేసుకోవాలి అంటే గృహంలో సమస్యలు వస్తూ ఉన్నప్పుడు, గృహంలో అనేక రకమైన సమస్యలు అమ్మ.
ఓకే.
ఇప్పుడు ఒక క్యాన్సర్ ఉంది, మనం ఏం పాపం చేశాం, వాస్తవమా కాదు, మనకెందుకు రావాలి?
అవును.
క్యాన్సర్ అనేది ఒక భూతము, అది వచ్చిందంటే మన ఆస్తులు అంతస్తులు మన ప్రాణాలని కోల్పోతూ ఉంటామమ్మ. వాస్తవాన్ని ఒక్కసారి వాస్తు దోషాల మూలంగా వచ్చిందని నిర్ధారణ చేస్తే, ఆ వాస్తు దోషాన్ని సరిచేయగలిగితే ఎమ్మటి ఈ శరీరము వైద్యానికి సహకరించేసి మళ్ళీ మన పిల్లలకు, అంతే కదా, పిల్లల పిల్లలకు ఒక మంచి భవిష్యత్తుని ఇచ్చిన వాళ్ళు అవుతాం. అదే నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుందమ్మా, మనం ఉండం ముందు, అంతే కదమ్మా.
అవును.
అలా కాకుండా ఒక గృహంలో అనేకమైన సమస్యలు వస్తుంటాయి, ఒకటి రెండు కాదు కదమ్మా. ఇప్పుడు ఉదాహరణకు చెప్తుంటాను, పిల్లల మ్యారేజ్ కాక ఎంతమంది బాధపడుతూ ఉంటారు.
అవును.
వాళ్ళు ఏం తప్పు చేశారు చెప్పండి?
లేట్ మ్యారేజెస్
చెప్తున్నాను ఎందుకు లేట్ మ్యారేజ్ ఎందుకు జరగాలి? వాస్తవానికి అమ్మ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు లోపల మ్యారేజ్ జరగాలి. ట్వంటీ సెవెన్ లోపు ప్రతి పిల్లల మ్యారేజ్ జరగాల్సిందే.
అవును. జరగాలి. అవును.
కానీ అలా కాకుండా ఆలస్యం అవుతుందంటే ఆ గృహంలో వాస్తు దోషాలు పీడిస్తూ ఉన్నాయి. ఎందుకు శుభకార్యాలు ఆగిపోతున్నాయి? ఎందుకు మనకు శుభకార్యాలు ఆగిపోతున్నాయి? శుభకార్యాలు ఆగిపోవడానికి ప్రధాన కారణం ఏంటిది? దాని వెనకాల చదువు ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, దాని వెనకాల ఏమంటారు సంపద ఉండొచ్చు. సో చదువుతో పాటు ఇప్పుడు సంతాన వృద్ధి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ధనాన్ని సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు, హ్యాపీనెస్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉంటారు. అవును.
కానీ అలా కాకుండా ముప్పై నుంచి నలభై సంవత్సరాల వరకు మ్యారేజెసే కాకుండా ఉంటుందంటే ఎస్, ఆ ఇంట్లో కొన్ని కర్మదోషములు, వాస్తు దోషములు వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. మ్యారేజ్ కాకపోవడం కూడా ఒక వాస్తు దోషం వాళ్ళు అనుభవిస్తున్నట్టే కదా. కానీ ఆ దోషానికి ప్రధాన కారణం ఏముందో అని మనం తెలుసుకొని ఆ దోషాన్ని మనం నిర్మూలించగలిగితే, అంటే ప్రాక్టికల్గా సరి చేసుకోవాలి. లేదంటే సరి చేసుకోలేనప్పుడు అష్టదిగ్బంధ కంట్రోల్ అనేది నేను చేస్తూ ఉంటాను. అప్పుడు వాళ్ళ పిల్లలకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది కదమ్మా. థర్టీ ఇయర్స్లో ఈ రెండు చేతులు ఎన్ని కుటుంబాలకు మ్యారేజ్ అయిందో భగవంతుడికి తెలుసు. నేను చేసిన వాటికి ఇంతవరకు ఫెయిల్యూర్ లేకుండా చేస్తూ ఉన్నాం అనమాట.
ఓకే.
అందుకని ఎవరికైతే పిల్లలకు మ్యా లేట్ మ్యారేజెస్ అవుతున్నాయంటే మీరు ఇబ్బంది పడొద్దు. అలాగే సంతానలేమి సమస్యలమ్మ, ఎందుకంటే మ్యారేజ్ అయ్యి సెవెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ వరకు సంతానం లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు.
అవును. బాధపడుతుంది.
ఎస్, గృహం అంటే ఏంటిది? గృహంలో అతి ముఖ్యమైన పాత్ర ఏంటిది? సంతానం. ఎందుకంటే వృద్ధి జరగాలి, వంశాభివృద్ధి జరగాలి, ధనావృద్ధి జరగాలి, ధనావృద్ధి జ జరగాలి.
జరగాలి. అవును.
అలాగే ఆ ఇంట్లో నుంచి కీర్తి, పేరు, ప్రతిష్టలు అన్నీ కూడా డెవలప్మెంట్స్ అవ్వాలి. కానీ మనకు ఎప్పుడైతే సంతాన వృద్ధి జరగట్లేదో ఒక్కసారి ఆ ఇల్లుని వాస్తు పరిశీలన చేస్తే ఫలానా దోషం వాళ్ళకు ఉంటుంది. అందుకైనమ్మా తప్పనిసరిగా మీరు సంతాన వృద్ధి జరగట్లేదంటే నిర్లక్ష్యం చేయకండి. ఎన్ని హాస్పిటల్ తిరిగి తిరిగినా సంతాన వృద్ధి కావట్లేదంటే ఒక్కసారి మీరు వాస్తు చూస్తే ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధన చేస్తూ ఉంటానమ్మా.
అవును.
ఇప్పటికి ఎంతోమందికి సంతానం నన్ను కాల్ చేస్తూ ఉంటారు. వాస్తవానికి గురువు గారు మాకు మీరు వచ్చారు, అష్టదిగ్బంధన చేశారు, వన్ ఇయర్ అయింది మాకు సంతానం, మగపిల్లవాడని చెప్తుంటారు. ఎస్, ఎందుకంటే సంతాన వృద్ధి జరగాలి అంటే ఈశాన్య దోషములు ఆ కుటుంబంలో ఉండకూడదు. ఈశాన్యం అంటే ఈశాన్యంలో డోర్ లేకపోవడము, ఈశాన్యంలో డోర్ లేకపోవడము, ఈశాన్యము పెరగకపోవడము, ఈశాన్యం మూతపడము, ఇట్లా ఈశాన్య దోషములు కొన్ని వేలు ఉన్నాయమ్మా, వంద కాదనమాట.
అవును.
ఇలాంటి భయంకరమైన దోషములు పీడిస్తూ ఉన్నప్పుడు మీరు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు.
ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గం అనేది ఉన్నది మరి మాకు వాట్సాప్ మెంబర్లో. అలాగేనమ్మా మేము వాస్తు కొత్తగా నూతన ఇల్లు కట్టుకునే వాళ్ళకు డిజైన్స్ ఇస్తూ ఉంటాను.
ఓకే
ప్రపంచవ్యాప్తంగా అష్టదిగ్బంధనం చేసి నేను సర్వీస్ ఇస్తున్నాను. అలాగే హైదరాబాద్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు కూడా నేను రెగ్యులర్ జర్నీ వెళ్తూ ఉంటాను. ప్రతి గృహం విజిట్, హోమ్ విజిట్ చేసి వాళ్ళకి ఎటువంటి భయంకరమైన సమస్యలను కూడా పరిష్కారం చేస్తూ ఉంటాను.
ఓకే
సాయిరామ్
ఓకే ఓకే గురుగారు, ఇక ఈనాటి కార్యక్రమంలో మరి ఎంతో చక్కటి విషయాలు, వాస్తుకు సంబంధించిన సమస్యల పరిష్కారాలు గురుగారి మాటల్లో విన్నాము. మరి కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి చక్కటి ప్లాన్స్ కావాలన్నా, లేదంటే ప్లాన్స్ చేసుకున్న తర్వాత ఏమైనా మార్పులు కావాలన్నా కానీ మీరు డైరెక్ట్గా ఆ నంబర్స్ నోట్ చేసుకున్నారు కాబట్టి వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, లేదు లైవ్ అనంతరం కూడా మీరు డైరెక్ట్గా గురుగారిని కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు గురుగారు.
సాయిరామ్ సాయిరామ్.
వీక్షించారుగా ఇది ఈనాటి సాయి వాస్తు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. సాయి వాస్తు వాస్తు విజయం గ్రంథ రచయిత వాస్తురత్న డాక్టర్ ధనావత్ ఉషా నాయక్, రవీంద్ర నగర్, మిర్యాలగూడ, నల్గొండ జిల్లా. Contact number double nine eight nine double two seven nine double one, double nine eight nine two double one two double eight. Email vastu Vijayam at Gmail dot com.